నమస్తే అండి అందరికీ. చూడండి, సంతోష్ నేను రెడీ అయ్యి కూర్చున్నాం బజార్కి పోవడానికి. నిన్న పోయినాం కదా, టీ షర్ట్లు తెచ్చినాము. ఒకటి చిన్నగా అయింది, అది వాపస్ ఇచ్చి మళ్ళా తెద్దామని పోదామని, ఆగు నాన్న, ఆగు, ఆగు. పోదామని తయారయ్యి కూర్చున్నాము.
నాన్న, నాని, నేను కూడా రెడీ అయినామా, పోదాం పా.
నాన్న కూడా రెడీ అయింది. నాకు కూడా కొన్ని విత్తనాలు అవసరం ఉన్నాయి. విత్తనాలు కూడా తీసుకొని నిన్న తీసుకొద్దాం అనుకున్నాము, ఇంకా లేట్ అయింది. వేరే కిరాణం సామాను ఉండే, ఇంకా అవన్నీ తీసుకున్నాను, మర్చిపోయినాం.
నిమ్మకాయలు.
సంతోషం దొరికిపోతే ఏదో ఒకటి మర్చిపోయి వస్తాం అన్నట్లు, ఎందుకంటే ఒకరు సంతోషం దగ్గరనే ఉండాలిగా. ఇంకా కొంచెం కిరాణం సామాను ఉండే తీసుకొని, వాళ్ళ నాన్నేమో కిరాణం సామాను తీసుకొని పోయిండు. మేము షాప్ ముందర సంతోషం ఇద్దరం నిలబడ్డాము బండి దగ్గర. ఆడైతే నాకైతే మంచిగా అనిపించింది, ఎందుకంటే సంతోష్ బజ్జీలు తింటా, మిర్చీలు తింటావా నాన్న అంటే పక్కనే బండి ఉండే, తింటా అన్నాడు.
మిర్చిలు తిన్నారు కదమ్మా? ఎన్ని తిన్నావు మిర్చిలు? నాని, ఎన్ని తిన్నావు చెప్పు, ఎన్ని తిన్నావు మిర్చిలు?
సరే అని ఒక ప్లేట్ మిర్చీలు తీసుకున్నా. తీసుకొని మళ్ళీ నాన్ననేమో షాప్లోకి పోయిండు. మేము ఎప్పుడైనా ఇంకా కొంచెమే సామాన్ అవసరం ఉండే షాప్లోకి ఏం పోము, వాళ్ళ నాన్ననే పోతాడు. నేను సంతోష్ బండి దగ్గర నిలబడతాము. సంతోష్ అక్కడ ఇక్కడ బండ్లు అవి చూసుకుంటే నిలబడతాడు కదా, ఇంకా అట్లా దొరకపోతాం అన్నట్లు. అయితే మిర్చీలు తినిపిస్తున్నా నేను. తినిపిస్తుంటే అక్కడిక్కడ చూసుకుంటేనే నువ్వు తిను అని ఇట్లా నా చేయి అనేది, అంటే తిను అని చెప్పాడు, ఇట్లా చేయితో చూపిస్తాడు. నా చేయి బట్టి నా నోట్లో ఎక్కువ పెడుతున్నాడు అన్నట్లు, తిను అని నన్ను.
మరి ఒక నిమిషం పోయిందా?
సంతోష్ నాకైతే మంచిగా అనిపించింది. తింటలేనన్న నువ్వు తిను అంటే కూడా తిను అని గుక్కుతున్నాడు. నువ్వు తిను ముందు, నువ్వు తిను ముందు అని అంటున్నాడు. ఈరోజు మిర్చిలు కావాలా నీకు?
నాకు తినిపిస్తావా మళ్ళా? పోదాం పా, లేవు పోదామా? పోదామా?
ఎప్పుడెప్పుడు పోదాం, ఎప్పుడెప్పుడు పోదాం అన్నట్టుంటా సంతోష్ బజార్కి పోవాలంటే. బాయ్ చెప్పవా?
బయట చెప్పు,
ఎక్కడ చెప్తున్నావు?
బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు.
చెప్పు, బాయ్ చెప్పు. కొంచెం సేపు సంతోషం కూడా తిప్పుకొచ్చినట్లుంటుంది. ఇంకా టీ షర్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది అది. ఇంకా అట్లాంటి టీ షర్ట్లు కూడా ఉన్నాయి. నేను పెద్దగా అవుతుంది అని అనుకున్నా కానీ సరిపోయింది సంతోష్కి. ఇంకొకటి అదేమో చిన్నగా ఉంది, అది చిన్న సరిపోతుంది అనుకున్నదేమో చిన్నగా అయింది. ఇది పెద్దగా అవుతుంది అనుకున్నా సరిపోయింది. సంతోష్ చిన్నగానే కనిపిస్తాడు నాకు, అందుకోసము చిన్న చిన్నగానే చూస్తాను. సంతోష్ ఏమో పెద్దగా అయిండు.
నాకు అట్లా అనిపిస్తుంది.
నాకు చిన్న పిల్లగాడిలాగానే అనిపిస్తాడు కాబట్టి చిన్న ఏవి తెచ్చినా చిన్న సైజే తెస్తా. ఇంటికి వచ్చే వరకు అవి చిన్నగా అయిపోతాయి, పెద్దగా తెచ్చినేమో సరిపోతాయి. సంతోష్కి లోకేష్ ఒకటే సైజ్ అయ్యింది ఇప్పుడు. ఇద్దరు ఒకరికొకరు వేసుకుంటుండ్రు. సంతోష్ అయితే రెడీగా గేట్ కాడ నిలబడ్డాడు. సరేనండి, సంతోషం తోలుకొని బజార్కి పోయి వస్తాం ఇంకా మేము.